Hi friends, welcome to మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్. మరొక సరికొత్త వీడియోతో మీ ముందుకైతే రావడం జరిగిందండి. ఈరోజు కారంపూడిలో సీనియర్ విభాగానికి ప్రదర్శన అయితే నిర్వహించడం జరుగుతుంది. ఈ యొక్క సీనియర్ విభాగానికి వచ్చినటువంటి మొత్తం జతల వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందామండి. ముందుగా మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. వారి యొక్క సీనియర్ విభాగం జత అయితే ఈరోజు జరగనున్నటువంటి కారంపూడి విభాగంలో ప్రదర్శన ఇవ్వటానికి అయితే రావడం జరిగిందండి. ఈ వీడియోలో మనం మొత్తం జతల వివరాలు మొత్తం తెలుసుకుందామండి. షాడో లేదు బ్రో, ఇంకా నేను బ్రష్ చేయలేదు, చేయాలి, తినాలి. మొత్తం చూపిస్తానండి, లెక్కేయండి మీరే, నేను చెప్తే ఏముంది థ్రిల్. మక్కెన కోటేశ్వరరావు గారు రెడ్ బుల్ కొన్నారండి. కోటేశ్వరరావు గారు కొన్నారంట. మక్కెన కోటేశ్వరరావు గారు, టంగుటూరు గ్రామం, టంగుటూరు మండలం, ప్రకాశం జిల్లా. వారి జత ఇంకో జత దగ్గరికి అయితే వెళ్దాం మనం. ఒక్కొక్క జత దగ్గర టూ మినిట్స్ అయితే ఉంటాను. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి ఆర్కేబుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం గ్రామం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, నరసింహ లైన్. డ్రా తీస్తారండి, కొంచెం సేపట్లో తీస్తారు. నరసింహ నరసింహ లైన్. ఈ వీడియోలో మనం మొత్తం జతల వివరాలు అయితే తెలుసుకుందాము.
మరొక జత దగ్గరికి అయితే వెళ్దామండి. మరొక జత దగ్గరికి రావడం అయితే జరిగిందండి. గోటిక నాగిరెడ్డి గారు, జిల్లెల్ల గ్రామం, మోస్ట్ సీనియర్ మోస్ట్ రథసారథి గారు అండి వారి జత. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే బెల్ సింబల్ అయితే యాక్టివేట్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోలు ముందు ముందు మధ్య మన ఛానల్ రాబోతున్నాయి. మరొక జత దగ్గరికి అయితే వెళ్దామండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి ఈ జత వచ్చేసి లక్కు మునయ్య గారు, ప్రకాశం జిల్లా వారి జత అండి. బాయిరెడ్డి మీ ఎద్దులు వచ్చినాయి,
ఆకలి టైంలో పుడితే
నువ్వే తోలాలా. స్టార్ట్ చేస్తారండి పది పదింటికల్లా స్టార్ట్ చేస్తారు, పది పదిన్నర కల్లా స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే టైం ట్వంటీ ఫైవ్ ఇరవై ఐదు నిమిషాలు కదా. లక్కు మునయ్య గారు వారి జత ఇది. ఇక్కడ ఇంకైతే ఇంకో జత రావడం, ఇక్కడ ఇంకో జత ఉందండి, రెండు జతలు. పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, పీవీఎస్ఆర్ బుల్స్ పావులూరు వీరాస్వామి చౌదరి గారు, బల్లెకుర బల్లికురవ గ్రామం, బల్లికురవ మండలం, బాపట్ల జిల్లా. వారి రెండు జతలు అయితే రావడం జరిగిందండి. బ్రో ఈ వీడియోలో మొత్తం చూపిస్తాను ఎన్ని జతలు వచ్చినాయి ఇప్పటివరకు, చెక్ చేయండి.
మరొక జత దగ్గరికి అయితే వెళ్దాం. ఇక్కడ ఒక జత ఉంది. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి కొప్పుల కోలాటం మాస్టర్ గారు ఇవ్వండి. పండు రాలేదు బ్రో ఈరోజు, సీనియర్ లేవు అనుకుంటా అన్నోళ్ళకి. ఎప్పుడు వచ్చావా? ఇయే ఏడన్నాయే రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు. కొప్పోలు కోలాటం మాస్టర్ గారు వారి జత అయితే రావడం జరిగింది. మరొక జత దగ్గరికి అయితే రావడం జరిగిందండి. ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి జత వచ్చేసి ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్ గ్రామం, హుజూర్ నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. జూనియర్ గాండీవా
సూర్యుడు బాబాయ్ కూడా బోరెడ్డి కేశవ బాబాయ్ కూడా పోటీలు పెడుతున్నారు.
జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి.
ఈసారి ఈ పోటీలకు వాళ్ళ
ఈ జత అయితే
మంచి కాంపిటీషన్
కారంపూడిలో జరిగినటువంటి సీనియర్ విభాగానికి అయితే రావడం జరిగింది.
అర్థం కాలేదు రేవంత్ నాయుడు గారు కామెంట్ అర్థం కాలేదు సార్. రేవంత్ నాయుడు గారు చెప్పండి. ఇవ్వండి మన ఒంగోలు గిత్తలు.
అమ్మ No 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 Pawan Kalyan గారు.
ఒకసారి
మొత్తం ఏడా? ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది జతలండి మొత్తం ఇప్పటి వరకు ఉంది. మరొక జత దగ్గరికి అయితే వెళ్దాం, బయట ఉంది అది. గుడ్ మార్నింగ్ అండి, గుడ్ మార్నింగ్. ఇక్కడ ఇంకొక జత ఉంది. ప్రస్తుతానికి ఎనిమిది జతలు ఉన్నాయండి. G P Chowdary bulls.
వెళ్ళిపోతారు ఆయన.
G P Chowdary bulls అండి. ఈ జతతో కలిపి కలిపి ప్రస్తుతానికి ఎనిమిది జతలు అయితే ఉన్నాయి. అన్నా డ్రాయిన్ ఏంటి తెస్తారు? డ్రాయిన్ ఏంటి తెస్తారు? డ్రా డ్రా
అదే కమిటీ వాళ్ళు రావాలి మంది
మామూలుగా మరిగ్గా.
తొమ్మిదిన్నర కావచ్చు, పది కావచ్చు.
ఓకే, తొమ్మిదిన్నరకైతే తీస్తారండి డ్రా. డ్రా మీకైతే లైవ్ అయితే అందిస్తానండి, గమనించగలరు అందరూ. ఓకే ఫ్రెండ్స్, ఇవాళ సీనియర్ విభాగంలో మంచి మంచి కాంపిటీషన్ జతలు అయితే రావడం జరిగింది. ప్రదర్శన మన ఛానల్ నుంచి లైవ్ అయితే ఉంటుంది, గమనించగలరు. ఓకే ఫ్రెండ్స్, మరొక సరికొత్త వీడియోతో మళ్ళీ కలుస్తున్నాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మన ఒంగోలు గిత్తలు యూట్యూబ్ ఛానల్.